హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఈరోజు అయితే పత్తికొండ నుంచి జొన్నగిరికి వెళ్ళే రూట్లో ఒక జొన్నగిరి చెరువు అయితే ఉందన్నమాట. ఆ చెరువు అయితే చూపించేశాను. మీలో ఎంతమందికి చూసారో, ఎంతమందికి చెరువులు అంటే ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ఇంకా అలాగే వచ్చేసి ఈరోజు మా ఇంటి దగ్గర అయితే ఇలా ఉందన్నమాట. చల్లగా రెయిన్ అయితే అట్లా వర్షం వచ్చింది. ఇంకా అలా అలా చిన్నగా నాకు వచ్చిన దాంట్లో ఒక చిట్టి ముగ్గు అయితే వేసేసాను అనమాట. వేసిన తర్వాత పక్కనైతే మోటార్ వేసేసారు, వాటర్ అంతా వచ్చేసాయి, ఆ ముగ్గు అంతా అలా చమిలిపోయిందనమాట. ఇంకా అయితే ఇంకా వచ్చేసి వంట స్టార్ట్ చేద్దాము. ఇంక ఈరోజు నా డే రొటీన్ బ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీలో ఎంతమందికి నా వ్లాగ్స్ నచ్చాయి అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి అబ్బా, మర్చిపోకుండా. ఇంకా నా ఇన్స్పిరేషన్స్ అయితే ఇంతకుముందు వీడియోలో అడిగారు కదా, ఒక త్రీ మెంబర్స్ అయితే ఉన్నారనమాట ఈ వీడియోస్ చేయడానికి గల కారణం. వాళ్ళని చూసుకొని నేనైతే ఇంప్రెస్ అయ్యానమాట. నేను కూడా ఇంకొకటి వ్లాగ్స్ అంటే నాది పద్దు కిచెన్ వ్లాగ్స్ అనే పెట్టాను కాబట్టి ఛానల్ నేమ్ నేనైతే ఎక్కువ వ్లాగ్సే పోస్ట్ చేస్తానన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు స్కిప్ చేసేయండి, నాకైతే అభ్యంతరం ఏం లేదు. ఇంకా అలాగే వచ్చేసి కాకరకాయలు, అలాగే మునగాకు తాలింపు, కొంచెం బెండకాయ బజ్జీ అయితే చేశాను అనమాట. ఇంకా రైస్ అయితే పెట్టేశాను. ఇది డే రొటీన్ కామన్ అనమాట. వచ్చేసి ఇంకా అలా కాకరకాయలు అయితే ఏదో ఒకటి చేద్దాం, ఫ్రైయో తాలింపు అని చెప్పేసి అట్లా బిల్లల మాదిరి అయితే కట్ చేసుకున్నాను. ఇంకా తర్వాత వెజిల్స్ చూసారా ఎన్ని ఉన్నాయో. ఇవి అయితే మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా సింక్లో ఉన్నాయి చూడండి. ఇంకా లేడీస్కి డైలీ ఏదైనా క్రమం తప్పకుండా చేసే పని ఏదైనా ఉందంటే నాకు తెలిసి సామాన్లు తప్పితే వేరే పని ఏముందో లేదో నాకు తెలియదు. ఇంకా బట్టలకైతే ఇప్పుడు అందరూ వాషింగ్ మిషన్స్ వచ్చేసాయి కాబట్టి వేస్తున్నారు, సామాన్లకు కూడా వచ్చిందిలేండి, కానీ చాలామంది అయితే తీసుకోలేదు.
ఇంకా బట్టలకి మిషన్ వచ్చి కొంచెం పని తగ్గేసింది. ఇంకా సామాన్లు అయితే తప్పదు కదా, చేత్తో కడిగి క్లీన్ చేసుకుంటేనే నాకు తెలిసి నీట్గా ఉంటాయి అనిపిస్తుంది అనమాట. ఇంకా అన్నీ కడిగేసుకున్నానండి. గ్యాస్ కూడా అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకా కొంచెం తాలింపు, అలాగే బెండకాయ బజ్జీ, రైస్ అయితే చేసుకున్నాను అనమాట. అలాగే వచ్చేసి ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టి పెట్టుకుందామని చెప్పేసి అల్లం అంతా అట్లా తీసుకున్నాను అనమాట. చాలా ఉంది కదా, అల్లం మొత్తం పేస్ట్ చేసుకోవాలి. అలాగే వచ్చేసి ఈ కాకరకాయ అయితే చిప్స్ చేద్దాం అనుకున్నానండి. ఫ్రై కాకుండా ఈ కాకరకాయలు అయితే మొత్తం చిప్స్ చేసుకుందాం అనుకున్నా. కొంచెం కార్న్ఫ్లోరు అట్లా వేసేసి చేస్తారు కదా, అట్లా ఆ టైప్లో చేద్దాం అనుకున్నాను. ఇంకా తర్వాత అయితే హెడ్ బాత్ చేసేసాను. ఈ లివాన్ సిరం కొంచెం జుట్టు ఆరాకైతే అప్లై చేసుకుంటాను అనమాట. చెప్పాను కదా ఈరోజు అయితే రాగి ముద్ద అండ్ పచ్చికారం రాయలసీమ స్పెషల్ అనే చెప్పాలన్నమాట మనకి. ఇంకా ఉగ్గాని బజ్జీ, అలాగే వచ్చేసి ఈ రాగి ముద్ద చట్నీ రాయలసీమ స్పెషల్ అంటే నాకు తెలియదు, వేరే వీడియోస్లో చూసాను అనమాట. ఇంకా అలా ఈరోజు అయితే నా డే స్టార్ట్ అవుతుంది. ఇంకొచ్చేసి ఇదైతే బెల్లం మిక్సీ పట్టి పెట్టుకుంటానండి. నేనైతే టీ తాగినా కాఫీ తాగినా మ్యాక్సిమం బెల్లమే ప్రిపేర్ చేస్తాను అనమాట. షుగర్ అయితే అవాయిడ్ చేశానని చెప్పను, కానీ మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికే ఇష్టపడతానన్నమాట. ఎప్పుడో ఒకసారి బ్రూ తాగాలి అని అనిపిస్తే మాత్రం కొంచెం అట్లా షుగర్ అయితే వేసుకుంటాను. చూసారు కదా. ఇంక ఇది వచ్చేసి గ్లాస్ గ్లాస్ ఐటమ్ అనమాట. కడిగి పెట్టేసుకున్నాను. మొన్న అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు అయితే తీసుకొచ్చేసుకున్నాను అనమాట. ఇంకా రాగి పిండి అయితే నేను ఒక టూ కేజీస్ అట్లా మొత్తం పౌడర్ చేసి పట్టి పెట్టేసుకున్నాను. మీకు ఏవైనా వాయిస్ సౌండ్స్ వినిపిస్తుంటే ప్లీజ్ డిస్టర్బెన్స్గా ఉంటే కొంచెం మన్నించండి. ఇంకా అలాగే వచ్చేసి చూడండి, పెరుగు చాలా చిక్కగా ఉంది అని చెప్పి ఆలోచిస్తున్నాను అనమాట. కొంచెం మా ఇంటి దగ్గర అయితే పాలైతే కొంచెం ఎనుములు ఉన్నాయి, గట్టిగానే ఉంటుందన్నమాట పెరుగు. ఇంకా అలాగే వచ్చేసి పచ్చికారం చెప్పాను కదా, పచ్చికారం అయితే ఆడిచ్చేస్తాను ఇంకా మిక్సీకి. అలాగే రాగి ముద్దలోకి కొంచెం బాగుంటుందని చెప్పేసి స్పెషల్ అంటే స్పెషలే అని చెప్పాలన్నమాట. పల్లీ చట్నీ కూడా బాగుంటుంది. కొంతమంది పప్పు కూడా తీసుకుంటారు రాగి ముద్దలోకి. అలాగే వచ్చేసి ఇంకా ఏదో చెప్పారనమాట, నాకైతే ఐడియా లేదు. ఇంతకుముందు మేమున్న ఇంటి దగ్గర అక్క వాళ్ళు అన్నారనమాట, అదేదో రసం మాదిరి చేస్తారు, అది కూడా బాగుంటుందంట. నేనైతే కొంచెం రాగి ముద్ద తినాలనుకుంటే పల్లీ చట్నీనే ప్రిపేర్ చేస్తానన్నమాట. కానీ ఈరోజైతే పల్లీలు వేయకుండా మామూలుగా టమోటా, ఆనియన్, మిర్చి వేసి పచ్చికారం మాదిరి వేయించి మిక్సీ అయితే పట్టేస్తాను. మీలో ఎంతమంది ఇలా స్పెషల్గా చేసుకుంటారో కామెంట్ చేయండి అబ్బా. ఇంకా లైట్గా అయితే ఆయిల్ వేసుకుంటున్నాను అనమాట. ఆయిల్ అయితే పెద్దగా ఏం వేయలేదండి, గెంటతో స్ప్రెడ్ చేస్తున్నాను అనమాట, డాట్స్ డాట్స్ అక్కడక్కడ. ఇంకా అలాగే ముద్ద చేద్దామని చెప్పేసి కడిగి పెట్టేసుకున్న రైస్ అయితే తక్కువ క్వాంటిటీలోనే చేస్తానన్నమాట. రైస్ పౌడర్ ఎక్కువ క్వాంటిటీ వేస్తాను రాగి పిండి, ఎందుకంటే మన హెల్త్కి చాలా మంచిది కదా. అలాగే వచ్చేసి ఇంకా హెడ్ బాత్ అయితే చేసేసానని చెప్పాను కదా ఇందాక. ఇంకా కొంచెం జుట్టు అయితే తేమ అంటే ఎక్కువ తేమ లేకుండా లైట్గా ఉన్నప్పుడు వచ్చేసి నేను ఈ సీరం అయితే అప్లై చేస్తున్నాను. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి నా వీడియో నచ్చాయో తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా నా నుంచి ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో కూడా చెప్పండి, మ్యాక్సిమం అవే ప్రిపేర్ చేస్తాను అనమాట. నేను హెడ్ బాత్ చేసే ముందు అయితే జెల్ అయితే అప్లై చేసుకున్నాను అనమాట. ఆ జెల్ బాగా ఆరిపోయిన తర్వాత హెడ్ బాత్ చేసేసి ఇంకా కొంచెం ఈ లివాన్ సిరమ్ అయితే అప్లై చేస్తున్నాను అనమాట. సిరమ్ అనేది మీ ఇష్టం అండి, మీకు నచ్చిన ఏదైనా యూజ్ చేయొచ్చు. మీకు నచ్చింది ఉంటుంటాయి కదా ప్రోడక్ట్ ఏదైనా. నేనైతే లివానే యూజ్ చేస్తాను అనమాట. చాలా బాగుంటుంది, అంటే ఎక్కువ చిక్కు పడి జుట్టు ఊడకుండా ఉంటుందన్నమాట. అందుకనే నేను ఈ లివాన్ అయితే చూస్ చేసుకున్నాను అనమాట. ఇంకా చాలా రోజుల తర్వాత అయితే నా డే రొటీన్ బ్లాగ్ ఇలా ఉంది. ఇంక ఇప్పటి నుంచి మ్యాక్సిమం పెట్టడానికి ట్రై చేస్తాను. కానీ నాకు తెలిసి వేరే వాళ్ళు వీక్లో టూ టైమ్స్ మాత్రమే వీడియో పెట్టండి, ఎందుకంటే మీరు పెట్టే ప్రతి ఒక్క వీడియో సజెషన్ లేక వస్తుందా, అందరూ చూస్తారా అని లేదు కదా. మింద మింద పోస్ట్ చేయడం వల్ల ఆ పెండింగ్ పడి మన వీకి వ్యూస్ రావని చెప్పారనమాట. అందుకని కొంచెం స్లోగా అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఓకేనండి, మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కమెంట్ చేయండి.